కేంద్ర ప్రభుత్వం తీసుకురావాల్సిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి ప్రతిష్టంభన నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా వరకు ఈ చట్టాన్ని సవరించాలి, ఇందులో ఉన్న లోపాలను సవరించాలి అనే కోణంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఈ సవరణ చట్టానికి ఆమోద ముద్ర వేసి ఆమోదం పొందాలని చూసిందో అందుకు ప్రతిష్టంభన నెలకొన్న పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు కాంగ్రెస్ పార్టీతో సహా అన్ని పార్టీలు ఈ సవరణ బిల్లును వ్యతిరేకించాయి. కేవలం ఇటు అన్న డిఎంకే అట్లాగే మరికొన్ని మరి ఒక రెండు పార్టీలు మాత్రమే ఈ బిల్లును సమర్థించిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పరిస్థితి ఏమీ చేయలేని నేపథ్యంలో ఈ బిల్లుని పార్లమెంట్ ప్రివిలేజ్ కమిటీకి ఇటు పంపించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రివిలేజ్ కమిటీ అన్ని సాధక బాధలు చూసిన తర్వాత, దీంట్లో లోటుపాట్లు చూసిన తర్వాత మళ్ళీ యథావిధిగా పార్లమెంట్లో ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు కూడా సమయం ఉంటుంది. ఇందులో ఏదైతే లోపాలు ఉన్నాయో, ముస్లిం మైనార్టీ వర్గాలకు సంబంధించిన ఎలాంటి వెసులుబాటు ఉందో అవన్నీ కూడా వాటినన్నీ ఒకసారి రీసెట్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఏదైతే చూసిందో దానికి అడ్డంకులు ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి ప్రివిలేజ్ కమిటీ ఏం చెప్తుంది, ఎలా ముందుకు వెళ్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ బిల్లును తక్షణమే తీసుకొచ్చి లోపాలను సవరించాలని ఏదైతే ప్రయోగాత్మకంగా ముందుకు వెళ్ళిందో, సాహసోపేతంగా ముందుకు వెళ్ళిందో ప్రస్తుతానికైతే బ్రేకులు పడిన సందర్భం కనిపిస్తుంది.